ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. జీవులు భ్రాంతిలో పడి అహంభావము కలిగి వ్యర్థముగా తమపై కర్తృత్వమును పెట్టుకొనుచున్నారనియు స్పష్టమగుచున్నది. కావున విఘ్నుడగువాడు అట్టి కర్తవ్యమును విడనాడి అంతయు భగవానుడే చేయుచున్నాడని భావించి తాను లోక వ్యవహారమున నిమిత్తమాత్రుడయ్యుండవలెను. ఎవరైతే విఘ్నతతో అంటే బుద్ధి చేత విచారించి సమస్తం మొత్తం భగవంతుని యొక్క స్వరూపమేను, భగవంతుని యొక్క ఆధారంతో నేను నాది అనే సమస్త కర్మలు కూడా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయని విజ్ఞానంతో బాగుగా విచారించి ప్రతి ఒక్క కర్మ కూడా ప్రతి ఒక్క కదలిక కూడా భగవన్మయంగా చూసే యొక్క అలవాటును ఎవరైతే చేసుకోగలుగుతున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ నిరహంభావం అనేది తప్పనిసరిగా లభించుతూ ఉన్నది. అటువంటి నిరహంభావం అంటే అహంభావము లేకుండా నిర్వికార స్థితి తయారవుతూ ఉంటుందన్నమాట. తత్ఫలితముగా అటువంటి నిర్మల భావము భగవద్ అనుగ్రహము అతనికి లభించగలగదు. ఆ పద్ధతి ప్రకారంగా మనం చేసే ప్రతి ఒక్క కర్మ కూడా భగవత్ సంబంధంగా, భగవన్మయంగా, భగవంతుని యొక్క ఆధారంతో కానీ చేయగలిగినట్లయితే మన నేను నాది అనే అహంకార మమకారాలనేది సంపూర్ణంగా తొలగిపోయి నిర్మల స్థితి మనకు తయారవుతూ ఉంటుంది. నిర్మల స్థితి ఎప్పుడైతే మనకు తయారవుద్దో అప్పుడే భగవంతుని యొక్క అనుగ్రహం. ఇక్కడ భగవంతుని యొక్క అనుగ్రహం మనకు ఎప్పుడు దొరుకుద్ది? నేను నాది అనే అహంకారం మనలోన ఉన్నంతసేపు భగవంతుడు మనం చాలా దూరంగా ఉంటాడు. ఎప్పుడైతే ఈ నేను లేను, నాది లేదు, సర్వం కూడా భగవంతుని యొక్క మయమేను అని మనకి అటువంటి జ్ఞాన దృష్టితోటి కానీ మన జీవన ప్రయాణం కానీ మనం చేయగలిగినట్లయితే తప్పనిసరిగా అప్పుడే మనకి భగవంతుడి యొక్క అనుగ్రహము అంటే భగవంతుని యొక్క దృష్టి, భగవంతుని యొక్క సాన్నిధ్యము, భగవంతుని దగ్గరికి మనం చేరుకోవటం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ అడ్డుగోడగా ఉండేది ఏంటిది భగవంతుడికి మనకి? ఈ నేను అనే అహంకారము, నాది అనే మమకారం. ఈ నేను అనే అహంకారము, నాది అనే మమకారము ఈ రెండూ కానీ లేకపోతే ఇక ఉండే వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువు పరమాత్మ యొక్క స్వరూపమే. అదే ఇక్కడ భగవంతుడికి మనకే అడ్డంగా ఉండేది. ఈ అహంకారాన్ని తొలగించుకునేదానికి సంబంధించిన చెప్పిన సాధనలే ఈ భగవత్తత్వములో, భగవంతుని యొక్క మార్గములో అనేక లక్షల కోట్ల మార్గాలు ఉన్నాయి అన్నమాట. ఎందుకు? మన నేను నాది అనే అహం మమాలమంలో తయారైన కాడి నుంచి ఇక ఎవరి ఇష్టానుకూలంగా వాళ్ళు జీవిత ప్రయాణం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇష్టం, వాళ్ళకు ఒక ఇష్టం అంటూ ఒకటి తయారవుద్ది. ఆ ఇష్టంతో వాళ్ళకు ఒక మార్గాన్ని ఎంచుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ మార్గం ద్వారా వాళ్ళకు ఒక భగవంతుడు ఒక రూపకంగానో, ఒక వ్యక్తిగానో, లేకపోతే ఒక చెట్టుగానో, ఒక పుట్టగానో అనేక రకాలుగా ఇక్కడ ఉన్నప్పుడు ఏది చూసినా భగవంతుని యొక్క ఆధారంతో ఉండేవి. కాబట్టి మన ఈ హిందూ ధర్మంలో చెట్టు దేవుడు, పుట్ట దేవుడు, పైన పోయే పక్షి దేవుడు అని మనకి అనేక రకాల శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. ఎందుకు చెప్పారు అంటే చెట్టు ఎందుకు దేవుడవుతాడు, పుట్ట ఎందుకు దేవుడవుతాడు, పక్షి ఎందుకు దేవుడవుతాడు అంటే ప్రతి ఒక్క ఉపాధి వెనకాల ఉండే యొక్క స్వరూపము, ఉపాధి కదలాలన్నా, ఉపాధి యొక్క నడవడికలు, ఉపాధి యొక్క చేష్టలు, క్రియలు, కర్మలో ఈ మొత్తం జరిగేదానికి మూలస్థానం ఏదైతే ఉన్నదో ఆ మూలస్థానం భగవంతుని యొక్క స్వరూపం. అందువల్ల మన పూర్వీకులు పెద్దలు ప్రతి ఒక్క దానికి మూలస్థానం భగవంతుని యొక్క స్వరూపమే కాబట్టి మన నేను నాది అనే అహమ్మములో ఏవైతే ఉన్నాయో వీటితోటి అనేకత్వంతో కూడుకున్న ఏ ప్రపంచమైతే మనం చూస్తూ ఉన్నామో, అందువల్ల ఎక్కడ చూసినా సరే ఆ భగవంతుని యొక్క స్వరూపమే కాబట్టి భగవంతుని యొక్క ఆధారంతో ప్రతి ఒక్క ఉపాధి, ప్రతి ఒక్క ఆవరణ అనేది తయారయ్యి ఆ భగవన్మయంతో నిండి నిబిడీకృతమై ఉందన్న విషయాన్ని వాళ్ళు పెద్దలు మహాత్ములు తెలుసుకొని ఎవరికి ఎటువంటి దాని మీద ఇష్టంగా ఉంటుందో ఆ ఇష్టానికే అదే భగవంతుడు అని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఎందుకు? అక్కడన్నా మనకు భక్తి అనేది కుదిరేదానికి, భగవంతుడికి మనకి సాన్నిధ్యము అంటే సన్నిహితం చేరేదానికి ముందు భగవంతుడంటూ ఒకడున్నాడు. ఆ భగవంతుడికి ఈ రూపాన ఉన్నాడు కాబట్టి ఆ రూపాన్ని నేను పూజ చేస్తాను, ఆ రూపాన్ని మనం పూజ చేస్తే మనకు భగవంతుడు కరుణిస్తాడు అని మనకి భక్తి భావన తయారయ్యేదానికి ఎవరికి ఎటువంటి ఇష్టం ఉంటుందో ఆ ఇష్టప్రకారంగా తప్పనిసరిగా భగవంతుణ్ణి కొలిసేదానికి మనం పూర్వీకులు మనకు చెప్పి ఉండారన్నమాట. అందువల్ల అది అదే విధంగా మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఒక రోజుకి నేను నాది అనే తొలగిపోయేదానికి సంబంధించిన వాతావరణం మనలోనే తయారవుద్ది. అది తయారైతే అది తయారైనాక ఆ ఎప్పుడైతే అది సంపూర్ణంగా తొలగిపోద్దో నేననే అహంకారము, అప్పుడు నిర్మల భావము, నిర్మల స్థితి అనేది మనకు తయారవుద్ది. ఆ నిర్మల స్థితి తయారైనాక తప్పనిసరిగా అప్పుడే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు తయారవుద్ది. అది ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన యొక్క విషయం. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తదాన్యానపి యోధవీరా మయా హతస్త్వం జహిమా విదిష్ట యుధ్యస్వ జేతాశిరనేష పత్రాన్. నా చేత ఇదివరకే చంపబడిన ద్రోణాచార్యుని, భీష్మాచార్యుని, జయద్రథుని, కర్ణుని, అట్లే ఇతర యుద్ధ వీరులను కూడా నీవు సంపుము, భయపడకము, యుద్ధము చేయము, శత్రువులను గెలువము.
మావ్యదిష్టాః భయపడవలదు. ఇది సర్వులకును చక్కని ఉపదేశము. సర్వేశ్వరుని శరణు పొంది తన కర్తవ్యమును ధర్మపూర్వకముగా నాచరించువాడిక దిగులునంద పని లేదు, భయపడవలసిన పని కూడా లేదు. కనుకనే భగవానుడు అర్జునునకు తన కర్తవ్యమును తన విద్యుక్త ధర్మమును ధైర్యముతో నిర్భయముతో ఆచరించవలసినదిగా బోధించుచున్నారు. మావ్యదిష్టాహను ఈ భగవద్వాక్యమును సర్వులను తమ నిత్య వ్యవహారములందు జ్ఞాపకముంచుకోవలసి ఉన్నది. జీవిత రంగమున మనుజులు పెక్కుచోట్ల అనేక క్లేశములను ప్రతిబంధములను ఎదుర్కొనవలసియుండును. అత్తరి పైవాక్యములను స్మరించి ధైర్యమును తెచ్చుకొనవలెను. అర్జునుని వలె సమస్తము భగవదర్పణము చేసి భగవానుని వినిర్మల చిత్తముతో నాశ్రయించి తన కర్తవ్య కర్మమును నెరవేర్చుచో ఇక జీవుడు వ్యతనందవలసిన పని లేదు. ఇక్కడ ఎటువంటి యుద్ధ సమయములో నా చేత ఇదివరకే చంపబడిన ద్రోణాచార్యుని, భీష్మాచార్యుని, జయద్రథుని, కర్ణుని యుద్ధవీరులను కూడా నువ్వు చంపుము అంటే భగవంతుని యొక్క దృష్టి యందు ఎవరైనా సరే అది ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం. మరి ఈ అన్నీ కూడా అది ఎంతలా గొప్పవారైనా సరే, ఇప్పుడు భీష్మాచార్యుడు అంటే గొప్ప అధిరథుడు, యుద్ధ వీరుడు. తను జీవిత గమనములో ఒక మాటను కానీ ఇచ్చాడు అంటే ఆ మాట మీద నిలబడేదానికి ఎంత సమస్య, ఎంత వ్యతిరేకమైన సమస్య వచ్చినా సరే ఆ మాట మీదే నిలబడేదానికి సంబంధించి ఉండే యొక్క స్వరూపము భీష్మాచార్యునిది. అయితే అటువంటి ధర్మ ప్రవృత్తిలో నడిచినప్పటికీ కూడా అటువంటి భీష్ముడు, ద్రోణుడు అంటే గొప్ప యుద్ధశాలి, అటువంటి ద్రోణుడు, జయద్రథుడు వీళ్ళందరూ కూడా నా చేత చంపబడ్డారు అంటే దీనికి కారణం ఏంటిది? అశాశ్వతమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఈ శరీరము, ఈ శరీరమే నేను అనుకోనే ఉండారు వీళ్ళు.
ఎవరైనా సరే ఈ శరీరమే నేను అనుకోని ఉన్నంతసేపు వాళ్ళు భగవంతుని యొక్క దృష్టిలో వాళ్ళు మరణించిన వాళ్లే అవుతారు. ఎందుకు అంటే వాస్తవకంగా ఈ శరీరంతో కూడా కలిపి సర్వవ్యాపకమైన స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపము సర్వ సమానంగా ఒక్క సూది మన సందు కూడా లేకుండా ఏకంగా ఉండ స్వరూపమే ఇక్కడ భగవంత్ స్వరూపం. అటువంటి భగవంతుని యొక్క స్వరూపంలోంచి నేను ఈ శరీరము అనుకునే ఈ పరిధిని ఆపాదించుకునే ఏ జ్ఞానమైతే ఉన్నదో అది లేని దాని కిందే సమానం కదా. అటువంటి లేనిదే ఉన్నది అనుకుంటూ ఈ జీవన గమనం చేసే వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా భగవంతుని యొక్క దృష్టిలో అది మరణించిన వాళ్లే అవుతారు. ఇంకొక విషయం ఏమిటిదంటే భగవంతుడు ఎప్పుడూ ఒకే స్థితిగా మార్పులు చేర్పులు చెందకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉందో ఆ స్వరూపమే భగవంతుని యొక్క స్థితి. కాబట్టి ఈ భగవంతుని దృష్టి యందు భూతకాలము, భవిష్యత్తు కాలము, వర్తమాన కాలము ఈ మూడింటి యందు కూడా జరగబోయేది, జరిగేది, జరిగిపోయినది ఈ మూడింటి యొక్క విషయం భగవంతుని దృష్టికి తప్పనిసరిగా గోచరించుద్ది. ఏ విధంగాను అంటే పుట్టింది అంటే అది పెరుగుద్ది, పెరిగింది అంటే అది నశించుద్ది. అట్లానే ఈ ఎంతలా యుద్ధవీరులైనప్పటికీ కూడా, ఎంతలా అఖండులు అయినప్పటికీ కూడా, ఎంతలా మహాత్ములు అయినప్పుడు కూడా ఈ శరీరాలనేది పుట్టినవి కాబట్టి ఈ ఒక రోజుకు మరణిస్తాయి అన్నమాట. అప్పుడు నిలబడే ఉండేది ఏంటిది? భగవంతుని యొక్క స్వరూపమే అక్కడ ఉండేది. నిలపోయేది ఏంటిది? పుట్టింది ఏదైతే ఉందో అదే పోయిద్ది. కాబట్టి వీళ్ళందరూ పుట్టారో, పెరుగుతూ పెరిగారో, ఇక వీళ్ళందరూ కూడా మరణిస్తారు రాబోయే కాలంలో అనే విషయం కూడా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది. అది ఒక ఒక భీష్ముడే కాదు, లేకపోతే ఒక ద్రోణుడే కాదు, ప్రతి ఒక్కరము కూడా మనము కూడా ప్రతి ఒక్కరము కూడా పుట్టాము కాబట్టి, పెరుగుతున్నాము కాబట్టి మరణించేదనేది తప్పనిసరిగా జరుగుద్ది. కానీ ఇది మనకి గుర్తు ఉండదు. ఎప్పటికప్పుడే మనం ఈ ప్రయాణంలోనే ఈ జీవితాన్ని గడుపుతూ ఉంటాం. కానీ రాబోయే ఏ కాలమైతే ఉందో ఒక రోజు మనకంటూ తప్పనిసరిగా ఈ శరీరం అనేది తొలగిపోయేదానికి సంబంధించిన రోజు వస్తూ ఉంటుంది, వచ్చుద్ది అని మనకు గుర్తుండదు. ఆ గుర్తుండకుండా చేసే యొక్క లక్షణమే మాయా.
ఇది ఎప్పుడూ నిజము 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 నిజము, ఇంకా చెయ్యాలి, ఇంకా పరిగెత్తాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సాధించాలి అని ఇది నిజమనే భ్రమతోటే మన జీవిత గమనం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇది ఎప్పటికీ కూడా నిజము కాదు, ఇది ఒక రోజుకి ఇది మరణించుద్ది అనే గుర్తే రానివ్వదు. అదే ఇక్కడ మాయ. అందువల్ల భగవంతుని యొక్క దృష్టి ఎప్పుడు కూడా ఇది పుట్టక తలకే ఉన్నది, ఇది పుట్టినాక ఉన్నది, ఇది మరణించినాక కూడా ఉన్నది. అటువంటి భగవంతుని యొక్క దృష్టికి ఈ అన్నీ కూడా మరణించి ప్రపంచమంతా కూడా లేనిదే మరణించిన దానితోటే సమానము. అందువల్ల అటువంటి దృష్టితోటే భగవానుడు ద్రోణాచార్యుడు, భీష్ముడు, జయద్రథుడు వీళ్ళందరూ కూడా నా చేత చంపబడ్డారు. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే వాళ్ళందరూ చంపబడిన వాళ్ళందరినీ కూడా నువ్వు ఇప్పుడు నీ కర్తవ్యం ఏదైతే ఉందో, నువ్వు యుద్ధం చేసేదానికి ఇక్కడికి వచ్చావు. అందువల్ల నీ యుద్ధం అనేది చేయటం అనేది నువ్వు కర్తవ్యం. కేవలం నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు తప్ప నేను చేస్తూ ఉన్నాను యుద్ధాన్ని, నాతోటే ఇది మొత్తం జరుగుతూ ఉన్నదనే భావం ఏదైతే ఉందో దాన్ని వదిలి నీ యుద్ధాన్ని చెయ్యని మనకిక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అది అర్జునుడికి చెప్పిన మాటే కాదు, ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క జీవికి కూడా పరమాత్మ యొక్క ఆ వాక్కు మన అందరికీ కూడా సంబంధించిన విషయమే. ఏమిటి? ప్రతి ఒక్కరికి సంబంధించిన కర్తవ్యం అంటూ ప్రతి ఒక్కరికి ఉంది. జన్మకు వచ్చాము అంటే ఆ జన్మ కర్మ అంటూ లేకపోతే ఈ జన్మకు రావలసిన పని లేనే లేదు. అందువల్ల జన్మే కర్మ కాబట్టి ఆ కర్మ చేయాల్సింది ఏదైతే ఉందో అది మనం తీసుకొని వెంట పెట్టుకొని ఈ జన్మకు వచ్చాం కాబట్టి ఆ జన్మకి వచ్చిన ఆ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ తప్పనిసరిగా మనకే ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి నిమిషం మనం చేయదగింది మన ముందే తటస్థించుతూ ఉన్న ఉంటూ ఉంటుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరి కర్తవ్యం ఏంటిదంటే వాళ్ళు ఈ జన్మకొచ్చింది కర్మ చేసేదానికోసమే కాబట్టి అర్జునుడికి ఆ యుద్ధ సమయమున యుద్ధం చేయటమే కర్తవ్యం కాబట్టి మన అందరికీ ప్రతి ఒక్కరం కూడా మన కర్తవ్యాలు ఏవైతే ఉండయో ఆ కర్తవ్య నిర్వహణలో చేసే కర్మని ఏ పద్ధతిలో చెయ్యాలో ఆ పద్ధతినే మనకి ఇక్కడ వివరించడం జరుగుతూ ఉన్నది. ఏంటిది ఆ పద్ధతి అంటే, ప్రతి ఒక్క భావన నీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది భగవంతుని దగ్గర నుంచే ఈ సంకల్పం వస్తూ ఉన్నది. లేదు ఆ భగవంతుని దగ్గర నుంచి కాకుండా నీ దగ్గర నుంచి నేను అనే కర్తృత్వం అక్కడ తయారయ్యిందంటే తప్పనిసరిగా అక్కడ భగవంతుణ్ణి మర్చిపోవటం జరుగుద్దన్నమాట. ఇక్కడ భగవంతుణ్ణి మరవకుండా నీ కర్తవ్యం ఏదైతే ఉందో ప్రతి కార్యకలాపం భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నది, భగవత్ సంకల్పంతో ఇదంతా జరుగుతూ ఉన్నదని ఎవరైతే తను కర్తను కాదు భగవంతుడే సమస్తమని ఎవరైతే తన కర్తవ్యాన్ని నెరవేర్చుతూ ఉంటారో వాళ్ళు అచిరకాలంలోనే తప్పనిసరిగా తనకు వచ్చిన పని ఏదైతే ఉందో ఈ సృష్టికి, ఈ జన్మకి, అది చేసుకుంటూ ఆ చేసే దాంట్లోనే భగవన్మయంగా తన దృష్టిని మార్చుకొని ఈ జనన మరణ ప్రవాహంలో నుంచి తప్పించుకునే దానికి తప్పనిసరిగా అటువంటి నిష్కామ కర్మ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుద్దని భగవానుని ద్వారా మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఓం తత్.